హలో అండి, welcome to our channel. ఇవాళ అయితే భవానీపురంలో పద్మనాభ స్వామితో పాటు వినాయకుడిని అయితే అచ్చంగా టెంపుల్ అయితే ఎలా ఉంటుందో అలా సెట్ చేసి దాంట్లో పద్మనాభుని స్వామితో పాటు వినాయకుడిని అయితే సెంటర్లో అయితే పెట్టారండి. చాలా బాగుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఇంకా ఎవరు చూడకపోతే కనుక వెళ్ళి చూసిరండి. అనంత పద్మనాభ స్వామి గుడిలో కనుక ఎట్లయితే నిధులు దొరికినాయో సేమ్ అట్లాంటి సెట్ అయితే చేశారండి. చాలా బాగుంది. వెళ్ళకపోతే కనుక త్వరగా వెళ్ళి చూసిరండి. ప్యూర్ కాకపోయినా, రియల్ గా ఉన్నట్టు కాకపోయినా కానీ కొంచెం ఆ ఫీల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ వచ్చేసరికి భవానీపురంలో అయితే చూస్తానికైతే చాలా బాగుంది. అక్కడ దొరికినటువంటి నిధులు, లంకె పిందులు, తెరవనటువంటి నాగబంధం వేసినటువంటి గది అయితే చాలా బాగుంది. రియల్ కాకపోయినా కానీ ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంచుమించు అలా సెట్ చేశారు. స్టార్టింగ్ లో ఫస్ట్ వినాయకునికి జననాన్ని ఇసుక మీద అయితే చూపించారు. చాలా బాగుంది. లోపలికి వెళ్లే ముందు వెంకటేశ్వర స్వామిని అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం పెట్టేశారు. మొత్తం టెంపుల్లో అయితే కనుక ఎట్లా అయితే ఉంటుందో ఆ సెట్టింగ్ అయితే చేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని అయితే పెట్టేశారు. లోపల ఇక్కడ నుంచి పక్కనన్ని గదుల్లో అయితే పెట్టేశారండి. ఇవన్నీ బంగారు విగ్రహాలు. అక్కడ అనంత పద్మనాభ స్వామి గుడిలో దొరికినటువంటి మాలికలో కనుక బంగారు విగ్రహాలు ఎలా ఉంటాయో సేమ్ ఆ టైప్ లో అయితే సెట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి గుండిగిల్లో బిందెలు, గిన్నెలు అన్ని బంగారం, ఇత్తడి అలాంటి వస్తువులన్నీ ఒక దాంట్లో కోట్లలో అయితే దొరికింది కదండి ఇది అనంత పద్మనాభ స్వామి గుడిలో అయితే సేమ్ అట్లా ప్రింట్ అయితే పెట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బిస్కెట్లు, బంగారం అచ్చు ముద్దలు, బిస్కెట్లు అటువంటిది అయితే పెట్టారు మధ్యలో. ఇంకా ఇవి మూడు గదులు వెళ్ళిన తర్వాత సెంటర్ లో వచ్చేసరికి వినాయకుడు బొమ్మ వచ్చే వినాయకుడికి అటువైపు ఇటువైపున అనంత పద్మనాభ స్వామి యొక్క విగ్రహం అయితే పెట్టారు. చాలా బాగుంది. దగ్గరున్న వాళ్ళు కనుక చూడకపోతే వెళ్ళి చూసిరండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ రోజు సండే అవడం వల్ల క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉందండి. ఎక్కువసేపు అయితే చూడనివ్వట్లేదు. బాగుంది. ఆవు మీద అయితే వినాయకుడి విగ్రహం చాలా బాగుంది. పైన వచ్చేసరికి శివుని యొక్క బొమ్మ పెట్టారు. చాలా బాగుంది. చూడకపోతే గనక వెళ్ళి దగ్గరున్న వాళ్ళైతే చూసేసి రండి. అటువైపు ఒకవైపు ఉన్న అనంత పద్మనాభ స్వామి యొక్క సగం భాగం, మిగతా ఇంకొక సైడ్ వచ్చేసరికి మిగతా భాగం అయితే సెట్ చేశారు. చూడండి ఎంత బాగుందో వినాయకుడి. దగ్గరలో ఉన్న వాళ్ళు చూడకపోతే వెళ్ళి ఒకసారి చూసిరండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. అంతేకాకుండా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో కనుక కామెంట్ చేయండి. చూడండి చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇది వచ్చేసరికి భవానీపురం అండి. విజయవాడ భవానీపురంలో అయితే పెట్టారు.
ఫస్ట్ ఇంకా ఈ సైడ్ వచ్చేసరికి ఒక దాంట్లో ఆభరణాలు, బంగారం, వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి ఆభరణాలు ఒక గదిలో సెట్ చేశారు. అట్లాగే ఇవేసి ఉసిరికాయలు అండి, బంగారం ఉసిరికాయలు ఒక గదిలో ఇవైతే సెట్ చేశారు. ఇంకొక దాంట్లో వచ్చేసరికి లంకి బిందులు కనుక దొరికినట్టు అన్ని బంగారం ఆభరణం, బంగారం టైప్ అయితే సెట్ చేశారు. ఇంకా ఇది వచ్చేసరికి అది ఓపెన్ అవ్వలేదు కదండి గది వచ్చేసరికి నాగబంధనం వేసి ఉంటారు కదా, ఆ గది టైప్ లో సెట్ చేశారు. చివరికి ఇంకా లోపల సెట్టింగ్ లో చివరికి వచ్చేసరికి నారదముని అయితే సెట్ చేశారు. బయటికి రాగానే రాధాకృష్ణులు, ఇంకా ఎంట్రన్స్ ముందు ఆ పరమేశ్వరుడి యొక్క రూపం, పక్కన శివలింగం, అలాగే పరమేశ్వరుడు చాలా బాగుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.